ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. రాశ్యాత్తు రెండవ స్థానంలో శుక్రుని యొక్క స్థితి, తృతీయ భావమందు శనేశ్వరుడు, వక్రించినటువంటి గురువు, అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రగ్రహంతో కలుపుకొని 4 గ్రహాల తాలూకు అనుకూలమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి అర్ధాష్టమ రాహువు, వ్యయ రవి గురుల యొక్క సంచారం కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ అనుకూలించే గ్రహాల సంఖ్య బాగుండడం వల్ల కొంత పాజిటివ్గానే ఈ వారం కనబడుతూ ఉన్నది. ప్రత్యేకించి వ్యయమందు రవి కానీ అర్ధాష్టమ రాహువు కానీ కుటుంబపరమైనటువంటి విభేదాలకి ఎక్కువగా కారణమవుతూ ఉంటారు. అంటే 12వ స్థానముందు రవి బంధుమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టడానికి, అలాగే అర్ధాష్టమ రాహు కుటుంబపరమైనటువంటి సమస్యలను తీసుకురావడానికి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు. ఆ రెండు విషయాల్లో ఈ వారం మీరు ప్రవర్తించేటువంటి తీరు పట్ల చాలా జాగ్రత్త అవసరం. ఎలాగో పెట్టవలసింది పెట్టడం, మళ్ళీ వాళ్ళతో విభేదం తీసుకురావడం అనేటువంటిది అంత మంచిది కాదు. కాబట్టి కొంత సామరస్యంగా ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ కుటుంబ సభ్యులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానానికి కానీ వీరికి సంబంధించినటువంటి విషయాలలో కొంత ఆచితూచి మాట్లాడుతూ ఉండడం, వాగ్దానాలు చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎందుకంటే చిన్నపాటి మాట పట్టింపులు, మీరు ఆనందంలో ఉన్నప్పుడు కానీ లేదా మరేతరత్ర సందర్భాల్లో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట ద్వారా కొన్ని సమస్యలు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు ఈ వారం చాలా సానుకూలంగా ఉన్నాయి. గత వారాలతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు సానుకూలంగానే కనబడుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆదాయ మార్గాలు పెరగడానికి చేసేటువంటి మీ ప్రతి చర్య కూడా మంచి ఫలితాలని తీసుకొస్తూ ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమీ కనబడడం లేదు. కొంత నీరసము, నిస్సత్తువ అనేటువంటిది కనబడుతుంది. ఎందుకంటే అటు రవిగ్రహం తాలూకు విషయాల్లోనూ అష్టమంలో ఉండేటువంటి కుజుని యొక్క స్థితిగతుల్లో కూడా కొంత శారీరకమైనటువంటి నీరసానికి కారణమవుతారు. అంటే ఉత్సాహం ఉండదు, కొంత బద్ధకంగానో లేదా కొంత నీరసంగానో ఎక్కువ నిద్ర వస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా సాధారణమైన లక్షణాలు. అంతేకాక శరీరంలో వేడి వల్ల, అంటే ఈ శరీరంలో వేడి పెరగడం వల్ల వచ్చేటువంటి చర్మ సంబంధిత సమస్యలు కానీ, కంటి సమస్యలు కానీ, లేదా ఏదైనా తలకాయ పోటు కానీ ఇటువంటివి కొంత ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అది ప్రత్యేకించి ఈ వారంలో. అలాగే ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలన్నీ సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేసేటువంటి వారు మంచి వార్తలు వినడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, ప్రతినిత్యము కూడా చక్కగా అమ్మవారి యొక్క లలితా అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ వీటిని పారాయణ చేస్తూ ఉండడం, అలాగే రాహుకాల సమయంలో అమ్మవారి ఆలయంలో దీపం పెట్టడం, ఎర్రటి పళ్ళు, పసుపు, కుంకుమ, ఎర్రటి వస్త్రము, ఎర్రటి గాజులు ఇటువంటి ముత్తైదువులకు దానం చేస్తూ ఉండడం, ఇవి మంచి ఫలితాలను తీసుకువస్తాయి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము తెలుపు.